Akhanda 2 advance review short. ఘర్షణ, తపసు, ధర్మయుద్ధం. ఈసారి బోయపాటి అండ్ బాలయ్య మరో లెవెల్. సెన్సార్ పూర్తి, యూరోట ఏ. రన్ టైం 2 గంటలు 38 నిమిషాలు, smooth pace. Review points, short and powerful. 1, Balayya dual power, Akhanda plus అఘోర అవతారం, స్క్రీన్ మీద అడవి అగ్ని. 2, బోయపాటి rowdy cut, emotion plus action mix, థియేటర్లో పేపర్ల వర్షం ఖాయం. 3, నేపథ్యం, దైవం వర్సెస్ అధర్మం. ఈసారి విలన్ చాలా స్ట్రాంగ్, బిల్డప్ బిగ్. 4, బ్యాక్గ్రౌండ్ స్కోర్, తమన్ మళ్ళీ మాస్ క్రేను చీల్చేశాడు. 5, ఫైట్స్, యాక్షన్ బ్లాక్స్లో అరాచకం, బాలయ్య హావభావాలు ఫుల్ గూస్ బంప్స్. హైలైట్: అఖండ వచ్చిందేంటే రౌద్రం, రుద్రం, రణదాంబరం బరిలోకొచ్చేసినట్టే. Final word, video ending. ఈసారి అఖండ రాలేదు, ధర్మం రూపంలో దండయాత్ర చేశాడు. మాస్ ఫ్యాన్స్ థియేటర్స్ రెడీగా పెట్టండి.